శ్రీ చైతన్య స్కూల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాళ్లరేవు మండలం సుంకరపాలెం మరియు యానాం చైతన్య స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గిరిధర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పాఠశాల ప్రాంగణంలో మువ్వన్నెల జెండాను ఎగరవేసి విద్యార్థులకు 76వ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పలు స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి అలంకరించారు. గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి గల కారణాలను విద్యార్థులకు తెలియజేస్తూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజున రాజ్యాంగ రచనా సంఘ అధ్యక్షుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని గుర్తు చేశారు. స్వాతంత్ర దినోత్సవం అనేక సంవత్సరాలు విదేశీయ పాలన నుంచి విముక్తి పొందిన రోజైతే, గణతంత్ర దినోత్సవం ఏంటంటే భారతదేశ పరిపాలనకు అవసరమైన భారత రాజ్యాంగం రూపొందించబడిన రోజుగా ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పలు దేశ నాయకుల వేషధారులై ప్రదర్శన చేయగా మరికొందరు చక్కని నృత్య ప్రదర్శనలతో దేశభక్తి గీతాలు ఆలాపనలో అలరించారు. విద్యార్థులు చక్కని ఉపన్యాసాలతో నృత్యాలతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో Uttarandhra executive AGM MV Suresh, Kakinada regional incharge P Gopinath ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుంకరపాలెం పాఠశాల డీన్ టి వెంకటరత్నం, యానం పాఠశాల dean M Seshagirirao, C batch incharge N Ashok Kumar, primary ఇన్ఛార్జీలు ఉషారాణి, విజయలక్ష్మి, ప్రీ ప్రైమరీ ఇన్ఛార్జీలు అన్నపూర్ణ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లేదు చేయనివ్వండి.
Salute! Order! Salute! Order! Salute! Order! Steady. Salute! Order! Salute! Order! Salute! Order!